నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో మంచి పురోభివృద్ధి ఉంటుంది. అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి త్రిపుర సుందరి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడాలి. ఆర్థిక పరిస్థితులు కాస్త గందరగోళంగా కనిపిస్తున్నాయి. విద్యార్థుల యొక్క ప్రయత్నాలతో పాటు వ్యక్తిగతమైనటువంటి రుణ ప్రయత్నాలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం క్లీంకారి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ షోడశి అమ్మవారి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించుకోవాలి. మిథున రాశి వారు తాము చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తుంటాయి. దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి సమస్యల నుండి ఉపశమనము లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం బ్రాహ్మీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర భైరవి అమ్మవారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు శ్రమ ఫలిస్తుంది. వ్యవహారిక విషయాలు పూర్తవుతుంటాయి. శుభవార్తలు కూడా అందివస్తుంటాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శివాని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ఖర్చులు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. దైవ దర్శనాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. రుణ ప్రయత్నాలు ఇబ్బంది పెడుతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వివిధ కారణాల వలన ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భగవతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర భైరవి అమ్మవారి కవచమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవసరాలు ఏర్పడుతుంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. సంఘంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శైలపుత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాత్రిపుర సుందరి అమ్మవారి షట్కమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు స్నేహితుల నుండి శుభవార్తలు అందుతుంటాయి. మీకు రావలసిన బాకీలు కూడా వసూలు చేసుకుంటారు. చేపట్టిన పనుల్లో సంతోషకరమైనటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. ఆస్తి వివాదాల్లో సమస్యలు దూరమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిశక్తి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ఆర్థిక లావాదేవీలను నిర్వహించుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఇబ్బంది పెడుతుంటాయి. పనుల్లో వేరువేరు కార్యక్రమాల్లో ఇతరుల యొక్క జోక్యము కాస్త ఇబ్బందులకు గురి చేస్తుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి మానస పూజా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి పనులను చేపడుతుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో సాధారణ ఫలితాలుంటుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో సామాన్య ఫలితాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం షోడశి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ బాలా అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు శుభవార్తలు అందుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. పనుల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాత్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. మీనరాశి వార్లకు కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అనారోగ్య భావనలు కలుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో చురుకుగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ బాలా త్రిపుర సుందరి అమ్మవారి త్రిశతి నామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.